నేను అడుగుతాను కెమెరా పట్టుకొని.
ఇప్పుడే చూసిన అటు బండి సౌండ్ వస్తుంది కదా అని.
ఇక కూరగాయలు వంటింటి కుందేలు కాబట్టి నీకు ఊకే కూరగాయలే ఓన్లీ. ఏ ఖరాబునే ఫోన్ ముంగట ఉందని తిట్టలేకపోతాను అంటావా?
పచ్చయి మరీ పచ్చగా ఉన్న మిరపకాయలు తేవద్దు ఎప్పుడు.
కానీ అవి ఉంటలేవు తెలుసా మరి బయట.
అదే కానీ అవే అవే తినాలి, ఇవి తినద్దు, ఇవి తినేవి.
అవే తినాలమ్మా, నాకు తెలుసు కానీ అవి ఉంటలేవు అట్లా అని చెప్పి.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ లైక్ చేయండి. ఈరోజు ఫస్ట్ కదా, ఫస్ట్ మంగళవారం బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణం ఈరోజు.
ఫస్ట్ తారీఖు
కానీ మేము పోతలేము, ఎప్పుడు పోలే. ఈసారి పోదాం అనుకున్నాం కానీ సెట్ కాదు,
సెట్ అయితలే, వాతావరణం అంతా కలిసేత్తలేదు.
కలిసి వస్తలేదు అన్నమాట.
కిలోన్నర టమాటాలు
మంచిగా మన టమాటాలు ఉంటావా పచ్చడి చేసేదాకా?
మరేనా?
ఏం చేయాలి దీన్ని? పచ్చడి ఆరు కూర మొత్తం అవేం కాదు కానీ
అది ఏమన్నాయి, నాలుగైదు షాపులు తిరిగి తెచ్చిన, ఒక్కొక్కడ కాదు.
పచ్చిమిర్చా?
మరి
అవునా, అవేం బాగున్నాయి, కుళ్ళిపోయినట్టే ఉన్నాయి.
మరి మొత్తం అంతటా గివే ఉన్నాయమ్మా పచ్చడి. తెల్ల తెల్ల జర నాలుగైదు కనిపించుట్లు అవి తెచ్చిన.
ఎందుకు గా మూడుకాడ పోతే ఉంటాయి.
నేను మోడికాడికి ఎందుకు వచ్చినా? నేను ఎక్కడికి వెళ్ళొస్తే అక్కడికి వెళ్ళి తెచ్చిన. నీకు మోడికాడికి ప్రత్యేకించి పోయి ఈ టైంలో పోతేవన్నా క్యా మాట్లాడుతావు
తేవాలి తేవాలా అంటే
అంటే పని ఇడిచిపెట్టుకొని నీ కూరగాయలు తెచ్చుకుంటే తిరిగానా?
ఈడి దాకా వచ్చినాక అటు పోవాలి.
టమాటాలు కిలోన్నర తెచ్చిన,
మంచి పని చేసి
కిలో అనుకొని అంత నూరు
ఏ గంత తక్కువ కొడతారా?
ఆ కొత్తిమీర ఇస్తా పెద్ద కట్ట పది రూపాయలు. జర టమాటా తొక్కుల కొత్తిమీర ఎక్కువైతే జర బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి
అవును, రోట్లో దంచుకుంటే బాగుంటుంది టేస్ట్.
అది తెచ్చిన అన్నట్టు.
బియ్యం పెట్టినందుకు చట్నీ అయినాకనే తిందంతే ఉంటావుగా గంట సేపు.
ఏ గంట సేపు ఏడు ఉంటానమ్మా,
పప్పుచారు ఉంది అయితే తినేసి,
అర్ధ గంట సేపు ఉంటా. పొద్దుగడిది ఏమన్నా ఉంటే తింటుంది, తర్వాత తిందాం దీంతో.
పప్పుచారు ఉన్నది
నైటు టైంలో అది టమాటా తొక్కుతోటి తింటుంది.
నైటే చేయాల మరి.
అన్నీ కమ్మ తీయ తింటే చేసుకో, నువ్వు చేసుకో, కానీ నాకైతే వీలు కాదు గంట సేపు ఉండు. వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు ఉరకాలి. బండి ఆడ పెట్టేసిన కదా,
వర్షం బాగానే పడట్టుంది నైట్ అంతా.
ఏం పాడైందో అదేం వాన. ఇంకా తుమ్మినట్టు పడుతుంది, పడితే గట్టిగా పడాలి. రోడ్లు అంతా బురద లేకుండా వేయాలి, కానీ రోడ్ల పాయింట్ అంత బురద.
ఇంకా ఈ బోనాల పండుగ వస్తేనే ఇట్లుంటుంది హైదరాబాద్లో, జిడ్డు జిడ్డు మట్టి మట్టి. ఎప్పుడు వాన కొడుతుందో తెలియదు.
మిరపకాయలు మంచిగా లేవు. ఎందుకు తొడవలేదు తీస్తాను? తొడవ కంపల్సరీ తీయవలసింది.
తొడిమెలు ఉంటే ఖరాబ్ అయిపోతాయి, అంత కులిపోయినట్టు అయితే అవి చట్నీలు ఎత్తా.
ఈ పసరకాయలు అవి మంచి కాయలా?
ఇవి ఎప్పుడన్నా తొడిమెలతో ఎత్తే ఖరాబ్ అవుతుంది.
అంతారా? అయిపోయిందా అమ్మ?
అయిపోయింది.
కానీ మరి
బట్టలు ఎండేసినా కానీ ఎప్పుడు బాగా నచ్చేది తెలుస్తలేదు. అందుకే తొందరగా ఎండేసిన. ఏ రోజు ఆ రోజే ఉండిపోవాలి వర్షాకాలం. అప్పుడు రెండు మూడు రోజులకు ఒకసారి తిను. ఇక చెట్లన్నీ పెట్టేసిన కాదు నేను, నేను ఇంత మన్ను పోసిన ఈడ ఇవన్నీ పెట్టిన ఏనుకుంటే
ఆ. ఓహో, జోరున్నాయి కానీ మరి ఎనుకోవాలి.
ఇది పోయిన సంవత్సరం తులసమ్మని, ఇక ఈ సంవత్సరం ఇక ఇవన్నీ మొలిచిన ఇళ్ళనే పెరుగుతాయని ఇన్నే కింద మన్ను పోసిన.
వానాకాలం తులసమ్మ చెట్లే బాగున్నాయి దీనిలో మిగిలిన చెట్ల కంటే.
ఇక ఈ తొట్లీలలోనేమో రెండు మూడు పెట్టిన, పెద్దగా అవుతాయి అని ఏమో పెద్దగా అవుతాయో మరి వరలక్ష్మి వ్రతం వరకు.
కర్బూజా చెట్లు పెద్ద పెద్దగా కాయాలి, అమ్ముక రావాలి.
ఇదైతే వాడు ఇదైతే వాడు నేనే పెట్టాను వాడంటాడు, నేనే పెట్టినాను వీడు అంటాడు. చిన్నగాడు పెద్దమ్మ అది నేను పెట్టినా అంటాడు, వరగాడు అది నేనే పెట్టాను వాడు అంటాడు.
దాన్ని ఊ- ఊకే ముట్టుకోవద్దమ్మా, చెట్టు ఎండిపోతాం.
దీనికి ఇట్లా తీగలాగా ఉంటే పెరుగుతుందట కానీ
తీయలేక ఇక అటు ఎటు ఉంటుంది, గోడ పంట వేయాలి.
గోడకు నిలబడతలేదని గిదిని మీదకి వేస్తే మరి మధ్యలో మధ్యలో అన్ని ఆకులు చచ్చిపోతున్నాయి.
ఉన్నది ఇటు వంకన ఇది ఇటు వంకన మంచిగా ఉంది కదా.
అందుకని చెప్పేసి ఇది ఉండని అని
టీ బాగానే పెట్టినావు కదా. మనీ ప్లాంట్ చెట్టు, వీటికి చెట్లు మొలవాలి, ఆ, పైసలు మొలుతాయట.
ఏనుకుంటే అవి అవి అన్నీ అలానే మనిషి పెట్టినా కానీ నీళ్ళు ఏం నిలవాలి, ఆరిపోయినాయి. అది మంచి మన్ను, ఎర్ర మన్ను, అక్కడ వైరాగా తీసుకొచ్చిన మొన్న.
అదే అదే
అవి రేపు అవి తీయపోతుంది కాలేజీ కాడ రాగా బయట రోడ్ల మీద పోయడానికని పెట్టుకున్నారు.
శ్రీరామ స్కూల్ కాడ, కాలేజీ కాడ పోయిరా.
అది ఇంత ఎత్తుకొచ్చి ఇలా పోసి ఇదైతే పెట్టుకున్నారు. ఎనుకుంటుందో మరి ఎట్లుంటుందో మా అనుకుంటాయి, ఏ ఎనుకుంటాయి కదా, అన్నీ అనుకుంటాయి కదా,
ఒక్కటి మొలిచినా ఇంకా తీరా మంచిగా ఉన్నాయి. కళ్యాణ చెట్లు, ఈ మన తులసి చెట్లు అయితే మస్తున్నాయి. తులసా ఆ, తులసమ్మ చెట్లు
అవన్నీ పెద్దగా కావాలి.
ఒక్కటి మొలిచినా దాంట్లో బ్రహ్మాండంగా ఉంటుంది తెలుసా.
బండి బయట పెట్టినా
ఆ, కారానికి పెట్టిన
వంట చేసుకుని తిందాం. ఇది
పా
కూడా ఈ నుంచి తీసుకుపోతారే ఆడ కొడుతురా గంటెందుకు పిచ్చి జనాలు ఉన్నట్టున్నారు అనిపించింది.
అక్కడ కొడతారు, వాళ్ళకి తెలియదు. గట్టినే ఉంటుంది మరి.
అన్నం తింటావా?
తినడని అయిందమ్మా.
అయింది. మామిడికాయ చట్నీతో తినక చాలా రోజులు తినాలి.
పోవాలి. మామిడికాయ చట్నీ పెట్టు, ఈ చట్నీ పెట్టు, ఆ చట్నీ పెట్టు,
ఇంకే చట్నీ, మామిడికాయ చట్నీ, చింతకాయ చట్నీ ఉంది ఇంట్లో. దాన్ని పెడితే సాప అంటుకుంటుంది. వేడి వేడి తెస్తాను వీడియో కోసం తెచ్చి దాని కింద పెడితే అంతా చేపలు ఖరాబ్ అవుతుంది. అది డీమార్ట్లో కొనుక్కొచ్చిన మొన్న మళ్ళీ ఆరు వందలు పెట్టి five fifty nine five ninety nine. ఇక ఓ చిన్న చేప గట్లే వేడిగా తీసుకుని దాని మీద పెడితే ఆయన దానికి అతుక్కుంటుంది.
అట్లా చేస్తున్నావు మరి.
నువ్వు ఎడుతున్నావు అట్లా ఆగాగా ఇటు చూడు ఇటు చూడు అటు చూడు అటు చూడు అంటావు, ఆయనతో ఆగం చేస్తావు నన్ను.
వీడియోలు చల్లగుండా అంటావా?
మరి తిందాం మరి.
ఉమ్, ప్లేట్ తీసుకుని రా మరి.
బాయ్. అందరూ మా వీడియోస్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ లైక్ చేయండి. బాయ్. ఈరోజు అయితే ఇంతే వీడియో, రేపటి సంది బయటికి పోయి తీద్దాం.
Good night friends, have a nice tomorrow. Bye, ఉంటా.